లో నేను పెట్రోల్ బంక్ డీలర్ని రెండు వేల రెండు నుంచి నేను డీలర్గా ఉన్నాను కొత్తగా రెండు వేల పంతొమ్మిదిలో ఒంగోలు నా కొడుకు మీద పెట్రోల్ బంక్ వచ్చింది ఆ పెట్రోల్ బంక్ పని మీద ఒంగోలు చేస్తున్నాను అప్పుడు నిరంజన్ రెడ్డి గారు కమిషనర్ నిరంజన్ రెడ్డి గారు అక్కడ పని చేస్తున్నాడు పని చేస్తున్నప్పుడు నా పని నేను కట్టుకునేటప్పుడు నా పనులు ఆపుకుంటూ వచ్చినాడు ఆపుకుంటూ వస్తే నేను మా పోయి కమిషనర్ కదా మంచిగా కింద సిబ్బందికి అంతా ఇచ్చినాను డబ్బులు కానీ ఈయనకు ఇచ్చినారో ఏమీ లేదో మనకు తెలియదు తర్వాత నన్ను పిలిచి కూర్చోబెట్టుకున్న తర్వాత నన్ను మూడు లక్షలు అడిగినాడు మూడు లక్షలు అడిగితే ఏ సార్ నేను అందరికి ఇచ్చినాను మీకు ఇచ్చినారో లేదో నాకు తెలియదు అని అని చెప్పిన చెప్తే కానీ కూర్చో కూర్చొని మాట్లాడితే రెండు లక్షలకు అడిగినారు రెండు లక్షలు కూడా కాదు సార్ నాకు అంత కాదు లేదు సార్ అందరికి ఇచ్చినాను ఎనివర్సిటీ ఫైనల్లో ఉంది ఒక లక్ష ఇస్తాను సార్ అని చెప్పి అని నేను మా ఫ్రెండ్ తీసిపోయి ఆయన ఇంటి దగ్గర మేము ఇచ్చొచ్చినాము ఇచ్చొచ్చిన తర్వాత మళ్ళీ రోజు వారం పది రోజులలో నా ప్లాన్ అప్లోడ్ చేయకుండా సంతకం పెట్టకుండా కూడా అప్లోడ్ కాలేదు ఆ పైలు ఫైల్ అట్లా ఇప్పటికీ పెండింగ్ ఉంది ఇప్పటికి కూడా పెండింగ్ ఉంది ఆయన వెళ్ళిపోయి ట్రాన్ఫర్ అయిన తర్వాత కూడా నాకు ఈ విషయం చెప్పలే ట్రాన్ఫర్ అయినాను నేను ఏరే ఆఫీసర్ వస్తే నీకు చెప్తాను అప్లోడ్ చేపిస్తాను అని కూడా నాకు చెప్పలే నాకు నాకు ఫోనే చేయలేదు నాకు ఫోన్ టచ్ంగ్లో లేడు అసలు వచ్చిన తర్వాత సరే సరే మరల ఏదో ఒక రోజు దొరుకుతా అనుకున్నా అనుకున్న కనపడతాడు కదా మాట్లాడదాం అనుకున్నాను ఆ ఫైల్ పెండింగ్ అయ్యి అట్లే బంకు రన్నింగ్ చేసుకుంటున్నా చేపిస్తే చేపిస్తే ఆఫీసర్ నాకు హెచ్పి ఐవై ఆఫీసర్లో నన్ను ప్లాన్ రాలే ప్లాన్ రాలేదంటే కెనాపి కూడా ఆపుకొని ఇది అప్లోడ్ కాకుండా ఉంటే నేను చేసుకుంటూ వచ్చిన నడుపుకుంటూ వచ్చిన బంకు కొద్ది రోజుల తర్వాత మళ్ళీ నేను ఆ బంకు అక్కడ అక్కడ నుంచి నేను నంద్యాలకు వచ్చిన తర్వాత ఇక్కడ నంద్యాలలో జాయిన్ అయినాడని తెలిసి నేను ఆ రోజు నంద్యాలకు ఆఫీస్ పోయినాను ఆఫీస్ లేకపోతే కొంచెం నాకు పెట్రోల్ బంక్ ఇక్కడ శాంక్షన్ అయినా డివైడర్ కొట్టాలని చెప్పి అంటే సరే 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 మళ్ళీ యాభై వేలు అడిగినాడు యాభై వేలు ఆ రోజే అందరూ బొకేలు ఇస్తుంటే అందరు వచ్చి జాయిన్ అవుతున్నారని బొకేలు ఇస్తుంటే నేను డబ్బులు యాభై వేలు ఇచ్చి కట్టా యాభై వేలు రూపాయలు కట్టా ఆయన పైల్లో పెట్టి తీసుకోండి సార్ నాకు అతని అంతే కొంచెం టైం పడుతుంది అని మాట్లాడినాడు తర్వాత కొన్ని దాని తర్వాత మళ్ళీ కొన్ని ఫైల్స్ జరిగిన తర్వాత కొన్ని ఫైల్స్ జరిగిన తర్వాత ఈరోజు కొన్ని పైసు జరిగినంత నాకు ఇది ఎంటీ ల్యాండ్ పన్ను కట్టడానికి పోయినాను పన్ను కట్టడానికి పోతే షెంటుకు ఏడు వందలు అడిగినాడు ఏడు వందలు అడిగి తర్వాత ఐదు వందలు ఇస్తానంటే పరుక్ గారికి మినిస్టర్ గారికి అడిగిపోయి అడగ అడగమన్నాడు సార్ పరు ఆయన దగ్గరికి ఎందుకు సార్ నేను అడిగినాను అంటే ఆయన కాడ కూడా పోయి డబ్బులు తీసుకోవచ్చు ఆయన డబ్బులు తీసుకోవచ్చు ఆయనతో మాట్లాడుకున్నారా నాదేం లేదు నేను చేసేస్తాను అని అన్నాడు కానీ మినిస్టర్ పరుక్ గారు అట్లాంటి వాడు కాదు నేను ముప్పై ఏళ్ళ నుంచి ఆయన చూస్తున్నా ఆయన ఒక రూపాయి అడిగే మనిషి కాదు నాకు తెలుసు నువ్వు చేయండి సార్ అంటే లేదు పరుక్ కాడి పొమ్మన్నాడు నేను పరుక్కాడికి కూడా ఏరియా మీడియా మిత్రులతో ఆ సమాచారం కూడా అందించిన ఆయనకి అందించిన తర్వాత అప్లోడ్ చేయకుండా అప్పట్లో పెట్టి నేను పోయి రోజు ఆఫీసులో మధ్య సచివాలయాల మనకి తిరుగుతుంటే కూడా కానీ పట్టించుకోకుండా ఆ పైలు అప్లోడ్ చేయగాకండి అని నేను చెప్పి మాట్లాడుతున్నాడు దానికి నిన్న నేను ఒక మీడియా మిత్రుని అంటే నిన్న మంగళవారం మీడియా మిత్రుని తీసుకుని పోయి నా డబ్బులు పోతే పని చేయకపోతే చేయపోయినాడు నా డబ్బులు నాకు ఇచ్చే చాలు రెండు వేల పంతొమ్మిది నుంచి పెండింగ్ ఉండే ఇప్పుడు డబ్బులు తీసుకున్నాడు ఇవ్వలేదు నాకు దయచేసి నా డబ్బులు ఒక మీడియా మిత్రుని లోపలికి పంపిస్తే వాడు ఒక బ్రోకర్ గాడు ఆ బ్రోకర్ పని చేసుకుంటే నా కాడికి వచ్చినాడు వాని మాట నేను మీరు ఎందుకు వచ్చినారా అని అన్నాడు అని అంటే సరేలేనా అంతే అన్నలే నాకు లోపల నాకు ఎన్న కనపడలేదని చెప్పి నేను బయటకు వచ్చినాను బయటకు వచ్చిన వచ్చి బయటకు వచ్చిన తర్వాత నాకు వెళ్ళి రూమ్ చూసుకుంటూ వచ్చినాడు సరే నేను నాదేమన్నా తప్పుందేమో రూమ్ చూసుకుంటూ వచ్చినాడు అనుకోని డోర్ మళ్ళా బయటకు వచ్చినా కార్లో నిలబడినాడు కార్ కాడికి కూడా సార్ అని పిలిచినాను కానీ పలకుండా వెళ్ళిపోయినాడు వెళ్ళిపోయిన తర్వాత ఇంకా మేమేం మాట్లాడలేదు ఈరోజు ఉదయం ఈరోజు బుధవారం ఉదయము నేను ఉదయం ఆరు గంటలకు గుడికి పోతుంటే అది ముప్పై ఏళ్ళ నుంచి నేను టెంపుల్కి వెళ్తాను పోతా పోతా టీ ఆగిపోదామని అక్కడ నిలబడిన నా కారు నా కారు కానీ ఆయన కారు నిలబడింది నిలబడినందు రెండు వేల పంతొమ్మిది నుంచి ఉన్నాడు తెలుసు పరిచయం ఉంది డబ్బులు తీసుకున్నా కాడ అన్ని విధాలుగా నన్ను వాడుకున్నాడు సరే నేను నిన్న అన్నది నాకు నేను నా విన్న విషయము నాతో డైరెక్ట్గా వెళ్ళా ఎవరో మీడియా మిత్రులతో అన్నాడు అది నిజమో అబద్ధమో నాకు తెలియదు నన్ను భోకర్ అన్నాడు భోకర్ అంటే అది పెద్ద పదం నేను పారిశ్రామికవేత్తని నేను పెట్రోల్ బంకులు నడుపుకొని బతుకుతున్నా నాకు ఏ రాజకీయంతో నాకు అవసరం లేదు నాకు ఇష్టమైన వాళ్ళకి ఓట్లు వేస్తాను అంతేగాని అని చెప్పి నేను ఆయన పోయి డోర్ కొట్టడం తొలిగితే జరిగింది అతనే డోర్ తీసుకొని సీరియస్గా నా అడికి వచ్చి ఆ ఏం మాట్లాడుతున్నావు అని మాట్లాడినాడు ఏం సార్ భయపిస్తున్నారు అని నేను మాట్లాడితే దానికి నువ్వెవరో నాకు తెలియదు అని చెప్పి లోపల డోర్ వేసుకుంటే నేను డోర్ పట్టి తీసి తీసి సార్ ఏంది సార్ ఇట్లా మాట్లాడుతున్నాను రెండు వేల పంతొమ్మిదిలో ఇచ్చినాను సార్ డబ్బులు ఇప్పుడు కూడా అని అంటే అదంతా నాకు తెలియదు నువ్వు నాకు తెలియనే తెలియదు నేను నీకు డబ్బులు బాకలేవు డబ్బులు ఉంటే ప్రూఫ్ చూపి నీ కాడ అని మాట్లాడినాడు మాట్లాడినప్పుడు నన్ను వాళ్ళ వాళ్ళ కా అటెండర్ అటెండర్ ఉండే అన్న ఆఫీస్ కాటికి రమ్మని నన్నే దొబ్బినారన్న దొబ్బితే అన్న ఏదన్నా దొబ్బుతారు అటెండ్ పేరు సుబ్బరాయుడు సుబ్బరాయుడు నన్ను దొబ్బినాడన్న దొబ్బితే అన్న దుబ్బ ఆకుండా ఆ దుబ్బే ముందల్లా నా చెల్లు కూడా ఆయన కారు కింద పడింది ఆ కారు కింద పడే లోపల నేను కారు చెల్లు తీసుకునే లోపలే నాకు డోర్ తక్కువ వేసేసి నా భుజం కూడా తగిలింది అన్న అది తగిలిన తర్వాత చెల్లు తీసుకుందామని తీసుకున్నప్పుడు టైరు వచ్చేసింది ఫాస్ట్గా నేను చెల్లు తీసుకుని బయటకు అన్న ఇది జరిగింది ఈరోజు నేను ఆయన మీద నాకు కోపం లేదు ఏ గవర్నమెంట్ ఎంప్లాయీస్తో నాకు ఎటువంటి దురుద్దేశం కానీ వాళ్ళ మీద నాకు ఆవేశం కానీ వాళ్ళ మీద నాకు కోపం కానీ ఎటువంటిది నాకు లేదు నేను ఒక ఎం నేను ఒక బిజినెస్ ని నాకు అందరు అవసరమే నేనేం పొలిటికల్ లీడర్ని కాదు నాకు అందరు అవసరమే అందరు కావాలి ఆయన చేసిన తప్పుకే నేను ఇలా ఈ ప్రెస్ మీట్ ఇవ్వాల్సింది వచ్చింది నేను పోలీసు వాళ్ళను పోలీసు అందరూ నాకు నేను అందరితో ఫ్రెండ్లీగానే ఉంటాను కానీ నేను డబ్బులు ఇచ్చే ఎక్కడన్నా ఇప్పించే అడిగిన కాడికి ఇచ్చి అన్న ఇంత ఇస్తాను ఇంత ఇయ్యలేను ఇంత ఇచ్చి చేపించుకొని పోతాను నేను అంత తప్ప ఇంకొకటి నేను ఇవ్వను నా ఫైల్ చేయాలా అనేది ఎప్పుడూ లేదు నేను గత పదహైదేళ్ళు ఇరవై ఏళ్ళు ఎంపీ దగ్గర చేసినాను ఎంపీ దగ్గర కానీ అన్ని ఆఫీసర్తో నేనే వర్క్ చేపిస్తున్నా ఏదైనా పర్సనల్ కానీ కార్ యాక్సిడెంట్లు కానీ లారీలు యాక్సిడెంట్లు కానీ ఏం జరిగినా అన్ని నేనే చూసుకుంటాను అన్ని నేనే చేస్తున్నా వాళ్ళ ప్రాపర్టీ మేనేజర్గా పనిచేస్తున్నా నేను ఇప్పుడు పెట్రోల్ బంకులు నడుపుకుంటున్నా నా బంకులతో నేను ఉంటున్నాను ఆయన నాకు నాకేం శత్రువు కాదు కమిషనర్ నా విన ఈ రోజు కంప్లైంట్ ఇచ్చిన ఇంటి దగ్గర పోయి వాళ్ళ భార్య వాళ్ళ భార్య కూడా నేను అడిగి అడిగొచ్చినమ్మా ఎక్కడికి పోయినాడమ్మా ఇంటి దగ్గర పోయి భార్యను కూడా ఆయన వాళ్ళ మిస్సెస్ని కూడా అడిగితే మేడం ఎక్కడికి పోయినాడంటే అన్న అయ్యా పొద్దున్న బయటికి పోయినాడు ఇప్పుడు రాడు అర్ధగంట కూడా ఇంట్లో ఉన్నాడు అని చెప్పి చెప్పింది ఆయన ఇంట్లోనే ఉన్నాడు పొలిటికల్ అంటారు నాకు తెలుసు ఆ గిదూరు ఎమ్మెల్యే నాకు కజిన్ బ్రదరు కజిన్ బ్రదర్ నాకు గిద్దలూరు ఆయన అశోక్ రెడ్డి అశోక్ రెడ్డి నా పేరు చెప్పినా కనుకుంటారు మా ఊర్లో అందరూ వేసేది ఆయనకే ఓట్లు మా ఊర్లో ఇప్పుడు ఎంక్వైరీ చేసినా కూడా ఎనిమిది వందలు తొమ్మిది వందలు ఆయన వదిలిపెట్టి పోరు అటువంటి వాళ్ళను నన్ను కూడా నువ్వు నువ్వెంత అని చెప్పి మాట్లాడిపోతున్నా పోయినాడు నేను ప్రశ్న ఇస్తానని చెప్పిన తర్వాత పోయి ఆయన కంప్లైంట్ ఇచ్చినాడు నిన్న నేను ఎవరికి తెలియకుండానే డబ్బులు పోతే పోయిన అన్న మన డబ్బులు ఇప్పి పని చేయకపోతే పోయినాడు ఏం కాదు ఇప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో ఇచ్చిన డబ్బులు ఇప్పటికి ఇలా ఇప్పుడు చేసిన పైన కూడా ఆయన చేయడు ఇట్లనే నువ్వు వరకు డబ్బులు తీసుకుంటాడు పని చేయడు పనిచేయడు కాబట్టి నా డబ్బులు ఏమైనా ఒక మీడియా మిత్రుని మధ్యవర్తిగా పంపించి నా డబ్బులు నాకు ఇప్పి అన్నా అని చెప్పి నేను అడిగినాను తప్ప మధ్యలో గంజరగోళం చేయలేదు ఆయన ఏం హింసించలేదు ఆయన బాధ పెట్టలేదు ఒక్క చిన్న మాట కూడా అనలేదు నా ఫోన్ కూడా చూసుకొని బ్లాక్ లిస్ట్లో పెట్టినాడు నా ఫోన్ నెంబర్లు కూడా బ్లాక్ లిస్ట్లో పెట్టినాడు అంటే నేను చేయకూడదని ఇంకా ఇంత జరిగినానికే నేను ఇంకా ప్రెస్ మీటింగ్ ఆయన నా మీద కంప్లైంట్ ఇచ్చి నేను ఆయన తగలను కూడా తగలేదు నా పిల్లల మీద ప్రమాణంగా సీసీ కెమెరాలు చూసుకోమని చెప్పు స్లిప్పింగ్ తీసుకోమను ఏమైనా తీసుకోమను అని చూసుకోమను అన్నీ చూసుకొని నా మీద ఏదైనా చర్య తీసుకోవచ్చు నేనైతే ఆయనకు అన్యాయం చేయాలని నేనగే ఇంకా లంచం తీసుకున్నాడు అని పబ్లిక్ చెప్పకుండా నేను ఇంకా మీడియా మిత్రుని మధ్యవర్తిగా పంపించినందుకు ఇదంతా నా మీద చేస్తున్నాడు ఆయన నువ్వు మీడియా మిత్రునికి చెప్తావా నన్ను డబ్బులు చెప్తావా నాకు నన్ను నన్ను ఎందుకు బయటకి నీకు నాకు పరిచయం ఉన్నట్టు కానీ రెండు వేల పంతొమ్మిదిలో ఉన్నట్టు కానీ ఎవరికి చెప్పకూడదు అని చెప్పి మాట్లాడతాను ఒక్కొక్క రోజు రెండు గంటల నుంచి రెండున్నర మూడు గంటల దాకా ఆయన లంచ్ తిని కూర్చుంటే బయట కూర్చోమంటే కూర్చున్నాను నేను నా డబ్బులు నాకు ఇస్తే నేను ఆయన అడగను కదా నా పని పెండింగ్ పెడా నా డబ్బులు అట్లే ఆపుకొని పెట్టుకుండే నేను డబ్బులు బాగాలేదు నువ్వు ఎవరో నాకు తెలియదు అంటే నీకు ఈరోజు నాకు ఆడ అన్ని ప్రూఫ్స్ ఉన్నాయి నేను సాక్ష్యాలు ఉండే అన్నీ ఇస్తాను ఆయన పైలు పెట్టిన సంతకాలు ఉన్నాయి అన్నీ కూడా మీకు మీడియా మిత్రులకు ఇస్తాను నేను ఇట్లాంటివి చేసి కూడా నన్ను ఈరోజు నా మీద కంప్లైంట్ ఆయన పుట్టించినాడంటే ఆయన దురుద్దేశంతో పుట్టించినాడు కానీ నేను ఆయనకు నేను ఆయన చెయ్యి కూడా తగలేదు ఆయన చెయ్యి కూడా నేను ఆయన తగలలేదు ఆయన కనీసం ఆయన బనిగిని కూడా తగలలేదు ఆయన టీషర్ట్ కూడా తెతాడు వాళ్ళ వాళ్ళ అటెండరే నన్ను దెబ్బినాడు శుభ్రైడ్ అని అక్కడికి రానన్నా అక్కడ మాట్లాడదామని మాట్లాడినాడు అంతేగాని నేనైతే ఆయనకు ఏ ఏ మాట కూడా ఏ మాట చిన్న మాట కూడా అనలేదు రెండు వేల పంతొమ్మిదిలో డబ్బులు తీసుకున్నావు సార్ అన్న డబ్బులు నాకు ఏమంటే నువ్వు ఎవడి నాకు అన్న నీకు నన్ను అడగనికి నువ్వు ఎవడో నాకు తెలియదు

నంది పైపులో చేస్తున్నప్పుడే నేను పెట్రోల్ బంక్ డీలర్ని రెండు వేల రెండులో నాది స్టార్ట్ అయింది తర్వాత నా కొడుకు వచ్చింది ఒంగోలు టౌన్లో అక్కడికి పోయినప్పుడు ఈయన పరిచయం అయినాడు ఆడ పరిచయం అయినా రెండు వేల పంతొమ్మిదిలో ఆయన సంతకాలు పెట్టినాయి అవన్నీ ఉన్నాయి పైల్స్ నాకు ప్లాన్ కూడా అప్లోడ్ చేయాలి డబ్బులు తీసుకున్నారు అప్లోడ్ చేయాలి ప్లాన్ అప్లోడ్ తీసుకోకుండా చేయకుండా డబ్బులు తీసుకొని ట్రాన్స్ఫర్ అయిపోయినాడు పోయిన తర్వాత ఏమన్నా ఇబ్బంది ఏమన్నా భయపడేమన్నా నాకేమన్నా ఫోన్ చేసి చెప్పినాడా డబ్బులు తీసుకున్నానే ఫైల్ చేయాలని చెప్పలేదు అది కూడా చెప్పలేదు ఇప్పుడు కూడా డబ్బులు ఇచ్చిన తర్వాత కూడా నాకు ఎవరో నువ్వు తెలియదు అని అన్ని మాట్లాడినది సరే దానికి కూడా నేను అనుకోలే నేను లోకాయుత్లో చేద్దామని చెప్పి మాట్లాడుకున్నాం అంతే తప్ప ఆయన ఏమన్నా మేము కొట్టాలని కదా ఒక గవర్నమెంట్ ఎంప్లాయీని మేము కొట్టాలని ఎందుకు అనుకుంటాం చెప్పండి అయితే మాకేం చేతురవ ఉంది అని చేయించుకుంటే పనులు చేయించుకుంటాం చేయకపోతే కామగా ఉంటాం అంతేగాని ఆయన ఎందుకు కొడతాం మేము అక్కడ క్లిప్పింగ్లు అన్నీ చూసుకోండి నాకు తప్పు ఉంటే మీరు రాండి మళ్ళీ నేను మాట్లాడతాను అది తప్పు ఉంటే కనుక ఏ తప్పు చేసినా చిన్న వరుడు ఆయన తిట్టినా కూడా రికార్డింగ్ తియండి నా కాడే నేను ఇచ్చిన ప్రూఫ్లో ఇంటికి పోయి డబ్బులు ఇచ్చిన ఈ ఏడుగా డబ్బులు అంటే కూడా ఇంటికాడ ఇచ్చిన తీసిపోయి ఒంగోలులో ఆఫీసులో ఇవ్వాలి సార్ ఇంటికాడ ఇవ్వాలంటే ఇంట్లో ఇవ్వండి ఇంటికాడ తీసిపోయి ఇచ్చిన అది కూడా మున్సిపల్ గవర్నమెంట్ క్వార్టర్స్ మున్సిపల్ గవర్నమెంట్ ఒక కమిషనర్కి ఇచ్చే క్వార్టర్స్ అది ఆ క్వార్టర్స్లో ఎవరు స్టాఫ్ ఎవరు ఉండరు ఆయన ఒక్కొక్కడే ఉంటాడు ఆయన ఇప్పుడు నందాల ఆఫీసులో జాయినింగ్ రోజే ఇచ్చిన ఇక్కడ నుంచి జాయిన్గా అందరు బొకేలు ఇస్తుంటే నేను నేను డబ్బులు కవర్ ఇచ్చి వచ్చిన పనులు చేస్తాడు మనకు దొరికినా లేని పనులు చేస్తా పాత మనిషి తెలిసినోడు పరిచయం ఉండడు చేస్తాడని ఇచ్చినాను తప్ప ఆయన నాకేమి ఇంకొకటి ఇంకొకటిగా ఇంకొకటి ఆయన నేను శత్రువుగా ఆయన చూడాలని నాకు లేదు నాకే ఆయనకు నాకు ఏం చెత్రు ఉండదన్న ఆయన కొట్టాల్సినంత అవసరం నాకేమొచ్చింది